హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? త్రీ ఫోర్ డేస్ అవుతుంది నేనైతే కెమెరా ముందుకి రాక. మన యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే ఒక విషయం అయితే చెప్దామని చెప్పేసి నేనైతే షార్ట్ వీడియోని అయితే స్టార్ట్ చేసిన. ముఖ్యంగా పేరెంట్స్కి అందరూ అయితే మంచిగా శ్రద్ధగా వినండి. జండు బామ్లు, ఆయింట్మెంట్లు అయితే తెచ్చుకొని ఇంట్లో భద్రంగా పెట్టుకోండి. అవైలబుల్గా ఎక్కడైతే మనకు తొందరగా దొరుకుతాయో తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే రేపటి నుండి పిల్లలకి హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి. సమ్మర్ సెలవులు కదా, సమ్మర్ వచ్చేసింది, హాలిడేస్ స్టార్ట్ అయినాయి. ఇక వాళ్ళతోటి మన తంటాలు, వాళ్ళతోటి తలనొప్పులు, వాళ్ళతోటి అరుపులు కేకలతో మనకు ఖచ్చితంగా తలనొప్పి వస్తుంది. అందుకని చెప్పి ముందు జాగ్రత్త కొద్దీ తీసుకొచ్చుకొని పెట్టుకోండి. చాలామందికి నాకు అనిపించిన విధంగానే అనిపించిన వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా మరి, బాయ్.